ఎంతో కాలంగా జిల్లా ప్రజల చిరకాల కోరిక జిల్లా కేంద్రం సమీపంలో విమానాశ్రయ నిర్మాణం అంశం మరోసారి తెరపైకి వచ్చింది. గత పదిహేను సంవత్సరాల క్రితం వాడరేవు నిజాంపట్నం ఇండస్ట్రియల్ కారిడార్ ప్రాజెక్టులో భాగంగా జిల్లా కేంద్రానికి సమీపంలో విమానాశ్రయం నిర్మాణాన్ని ప్రతిపాదించిన ఆ ప్రతిపాదనలు అలానే నిలిచిపోయాయి. అయితే కేంద్రం రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వాలు రాష్ట్రంలో విమాన ప్రయాణ సౌకర్యాన్ని మెరుగుపరిచే కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నాయి. దీనిలో భాగంగా గత కొన్ని రోజుల కిందట పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో పౌర విమానయాన శాఖపై జరిగిన చర్చలో ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి మాట్లాడుతూ ఒంగోలులో ఎయిర్పోర్ట్ అంశాన్ని కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం జరిగింది. దీంతో రాష్ట్రంలో ఉన్న విమానాశ్రయాలకు అనుబంధంగా మరిన్ని విమానాశ్రయాలు నిర్మించాలనే ఆలోచనకు రావడం జరిగింది. దీని మీద రెండు రోజుల కిందట ఢిల్లీలో ఏపీలో సివిల్ ఏవియేషన్ రంగం అభివృద్ధిపై చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. సమావేశం నిర్వహణతో మరలా ఒంగోలులో ఎయిర్పోర్ట్ అంశం తెర మీదకు వచ్చింది. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం వాన్పిక్ ప్రాజెక్టుకు భూసేకరణకు జీవోను విడుదల చేసింది. ప్రాజెక్టులో భాగంగా ఒంగోలుకు సమీపంలో ప్రకాశం ఎయిర్పోర్ట్ లిమిటెడ్ పేరుతో ఎయిర్పోర్టు నిర్మాణం కోసం మూడు వేల ఎకరాల వరకు భూసేకరణ చేపట్టడం జరిగింది. సేకరించిన భూములకు చుట్టూ ప్రకాశం ఎయిర్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో కంచె నిర్మాణం చేపట్టారు. భూసేకరణ చేపట్టిన భూములను విమానయాన అధికార బృందం కూడా ఒంగోలు వచ్చి పరిశీలించి వెళ్లడం జరిగింది. ఎయిర్పోర్టు నిర్మాణ ప్రతిపాదనలను Director General of Civil Aviation, Airports Authority of ఇండియాలు ఆమోదించాయి. ఆ తర్వాత జరిగిన పరిణామాలలో భూసేకరణ అంశం వివాదాల్లోకి పోవడం, వాన్పిక్ ప్రాజెక్టు నిలిచిపోవడంతో ఎయిర్పోర్టు నిర్మాణం అలాగే నిలిచిపోయింది. ఒంగోలుకు ఎయిర్పోర్ట్ ఆవశ్యకత ఎంతో ఉందని, ఈ ప్రాంత ప్రజలు ఎంతో కాలంగా ఎయిర్పోర్టు నిర్మాణం కోసం ఎదురు చూస్తున్నారని ఇటీవల జరిగిన పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి ప్రశ్న లేవనెత్తారు. ఉడాన్ పథకం ద్వారా దేశంలో చిన్న నగరాలకు విమాన సదుపాయం ఏర్పడితే సామాన్యులకు బాగా ఉపయోగపడుతుందని అన్నారు. గత కొన్ని సంవత్సరాల క్రితం ఒంగోలుకు ఒక విమానాశ్రయం ఏర్పాటుకు పంపిన ప్రతిపాదనలపై విమానయాన అధికార బృందం కూడా ఒంగోలు వచ్చి స్థలాన్ని పరిశీలించారని అన్నారు. ఈ ప్రతిపాదనలను Director General of Civil Aviation, Airports Authority of ఇండియాలు ఆమోదించాయని తెలిపారు. ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఒంగోలు వద్ద విమానాశ్రయాన్ని నిర్మించాలనే ప్రకాశం జిల్లా ప్రజల చిరకాల వాంఛ అని, కనుక ఒంగోలుకు ఒక విమానాశ్రయాన్ని మంజూరు చేసి వెంటనే నిర్మించాలని కేంద్ర విమానయాన శాఖ మంత్రిని మాగుంట శ్రీనివాసులురెడ్డి కోరారు.
I request you to develop also smaller aircraft, airports with smaller aircrafts. That Udan scheme, you know, by giving her also viable gap, Gap funding and everything, that has to be continued, sir, no. When if it is continued on it, then locally, you know, everybody also can enjoy that, sir, no. Sir, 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 uh, this, uh, now, whatever is there, sir, no, stated here, in this, you know, new airport thing, sir, no, it is very much required, sir, no, for creation of, you know, an airport in my, uh, my parliamentary constituency, Ongole, sir. It has been actually approved by D G C A and approved by National, National Airport Authority also, but it got stuck in the land, you know, about six hundred fifty acres have been selected, sir. It is under litigation. That litigation and everything, if it is sorted out by our Honorable Civil Aviation Minister through our, through our government, then at least the airport will come, sir. Sir, this is a long-awaited thing. For me, yes, sir, this is my fifth term, sir. No. I wanted an airport to be created there in Ongole, sir, so that, you know, at least, you know, I can satisfy my people there in Ongole also, sir. Sir, through you, you know, we have done, you know, actually our civil aviation minister, he has to do a lot. He is a young person, as agreed by everybody also, that he will definitely perform with his vision and everything. He is a highly educated person. He has got passion for, sir. Sir, it used to be, no, this profile, this, this portfolio used to be a high profile for actually portfolio, sir, earlier it used to be called. Now it has become, you know, now a common man's, you know, portfolio. So that has to be highlighted, means new airports have to come with, you know, minimum fares. Then only in our country can progress, sir. Thank you very much.
ప్రస్తుతం ఉన్న ఏడు ఎయిర్పోర్టులను పద్నాలుగు పెంచేందుకు ఉన్న అవకాశాలను పరిశీలించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ఆ శాఖ అధికారులను రెండు రోజుల క్రితం కోరారు. రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలపై కేంద్ర మంత్రులతో చర్చించేందుకు ఢిల్లీ వచ్చిన సీఎం పౌర విమానయాన శాఖ కార్యాలయానికి వెళ్లి రామ్మోహన్ నాయుడు ఆ శాఖ అధికారులతో చర్చించారు. అనంతరం రామ్మోహన్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ ఏపీలో సివిల్ ఏవియేషన్ రంగం అభివృద్ధిపై చంద్రబాబు సమీక్ష నిర్వహించారని అన్నారు. సమీక్షలో కొత్తగా ఎయిర్పోర్టులు ఏర్పాటు చేసే ప్రాంతాలలో ఒంగోలుకు ప్రాధాన్యం ఇచ్చి ఎయిర్పోర్టు ఏర్పాటుకు అవకాశాలను అధ్యయనం చేయాలని సూచించారని తెలిపారు.
రాష్ట్రంలో ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మన స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా దగ్గరలోనే ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ఒక ఆలోచన కూడా మా దృష్టిలో పెట్టడం జరిగింది. దానికి స- స- దానికి సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ సహకారం అందిస్తే ఎక్కడికక్కడైతే కొన్ని ఐడెంటిఫైడ్ లొకేషన్స్ ఉన్నాయో అక్కడ భూమి కానీ రాష్ట్ర ప్రభుత్వం ఐడెంటిఫై చేయగలిగితే మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ ద్వారా ఖచ్చితంగా ఎయిర్పోర్ట్స్ కన్స్ట్రక్ట్ చేయడానికి మా వంతుగా సహాయ సహకారాలు అందిస్తామని కూడా మేము తెలియజేశాం. అందులో గతంలో కూడా నేను చెప్పాను, అందులో ఉన్నటువంటి కొన్ని పాయింట్స్ మనకి ముఖ్యంగా శ్రీకాకుళంలో, అలాగే మనకి కుప్పం ఒకటి, తర్వాత దగదర్తి ఏదైతే నెల్లూరు ఉందో, అలాగే నాగార్జున సాగర్, ఈ నాలుగు పాయింట్స్ కూడా ముందు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దీనితో పాటు చంద్రబాబు నాయుడు గారు కొన్ని మిడిల్లో ఉన్నటువంటి పాయింట్స్ ఏదైతే ఇంకా అక్కడ స్కోప్ ఉందని అన్నారో అవి కూడా ఎక్స్ప్లోర్ చేయమని చెప్పారు. ఒకటి తుని అన్నవరం దగ్గర కూడా అక్కడ కూడా ఏదైనా అవకాశం ఉంటే ఎక్స్ప్లోర్ చేయమని అక్కడ కూడా ఒకటి చెప్పడం జరిగింది. దానితో పాటు తాడేపల్లిగూడెంలో ఒక పాత ఎయిర్ స్ట్రిప్ ఉంది, అది కూడా అవకాశం ఉంటుందేమో ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. ఒంగోలులో కూడా ఏదైనా అవకాశం ఉంటే అక్కడ కూడా ఎక్స్ప్లోర్ చేయడం చేయమని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అంటే ఇప్పుడున్నటువంటి ఏడు ఎయిర్పోర్ట్స్ని సుమారు పద్నాలుగు చేయాలన్నటువంటి ఆలోచనతో మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ అలాగే స్టేట్ గవర్నమెంట్స్ మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏ రకంగా డెవలప్ చేయాలన్న దాని మీద ప్రధానంగా మేము ఈరోజు దృష్టి పెట్టాం. అదనంగా చంద్రబాబు నాయుడు గారు మాకు చెప్పినటువంటి లొకేషన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ల్యాండ్ అవైలబిలిటీ, టెక్నికల్ ఫీజిబిలిటీ అన్నీ కూడా చూసుకొని మళ్ళీ రిపోర్ట్ కూడా మేము తయారు చేయడం జరుగుతుంది. అందులో ఏవైతే ఇమీడియట్గా ఫీజిబిలిటీ ఉంటాయో అవి ఖచ్చితంగా మా వంతు ఎక్కడ కూడా డిలే లేకుండా అవి ఇమీడియట్గా పనులు స్టార్ట్ చేయడానికి మా వంతుగా సహకారం అందిస్తామని చెప్పి స్పష్టంగా మేము ఆ హామీ ఈ సందర్భంగా తెలియజేశాం.
ఇప్పటికే ఎయిర్పోర్టు ఏర్పాటు ఆవశ్యకత విషయాన్ని ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి జిల్లా అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. ఇటీవల జిల్లా సంయుక్త కలెక్టర్ను కలిసి ఎంపీ వివిధ అంశాలతో పాటు ఎయిర్పోర్టు భూమి విషయాన్ని పరిశీలించాలని సూచించారు. దీంతో జేసీ, డివిజనల్, మండల రెవెన్యూ అధికారులను గతంలో చేపట్టిన భూసేకరణ ఫైల్స్ తీయాలని, ఒకటి రెండు రోజుల్లో భూముల పరిశీలనకు వస్తానని చెప్పడంతో ఒంగోలు సమీపంలోని విమానాశ్రయం ఏర్పాటుపై మరోమారు కదలిక వచ్చింది. ఒంగోలుకు చిన్నపాటి విమానాశ్రయం ఏర్పాటు దిశగా అడుగులు వేగంగా పడుతున్నాయి.